అద్వితీయ సత్యదేవుడు, ఆలోచనకర్త, సమాధానానికి తగినటువంటి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ పరిశుద్ధులైన మీకు అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మనం నిన్నటి దినాన క్రీస్తు ప్రభువారు ఒంటరిగా ఉన్నప్పుడు ఆయన తన యొక్క సమయాన్ని లేదా ఆయన ఒంటరితనాన్ని దేనికి కేటాయించాడు అనేటువంటి విషయాన్ని ఆలోచన చేశాం. అందులో రెండు విషయాలు చూసాం. రెండు సందర్భాల్లో ప్రభువారు ఒంటరిగా ఉన్నప్పుడు ప్రార్థన చేయడానికి మాత్రమే తన యొక్క సమయాన్ని కేటాయించినట్లుగా మనం ఆలోచన చేసాం. ప్రభువారు ఒంటరితనాన్ని కోరుకున్నది ప్రార్థన చేయడానికి మాత్రమే, పాపానికి లోబడ్డానికి కాదు, సంతోషించడానికి కాదు, చెడు ఆలోచన చేయడానికి కాదు, ప్రార్థనతో దేవుణ్ణి కలిగి ఉండడానికి మాత్రమే ఒంటరితనాన్ని కోరుకున్నాడని చూసాం. ఈ సమయమందు మనం ఏ రీతిగా ఉండాలి అనేటువంటి విషయాన్ని పరిశుద్ధ గ్రంథం నుంచి మనం ఆలోచించేద్దాం. మొదటగా పాత నిబంధనలో మొదలు పెడదాం. యోబు గ్రంథం నుంచి ముప్పై ఒకటవ అధ్యాయంలో ఒక వచనం చదువుకొని మనం కొనసాగించుకుందాం. నా ప్రియమైనటువంటి వారులారా, మీరందరూ శ్రద్ధగా వింటారని నేను కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే లెసన్ దయచేసి మిస్ అవ్వబాకండి. ఈరోజు చెప్పినటువంటి లెసన్ని దాని కంటిన్యూషన్ వింటేనే మీకు అర్థమవుతుంది తర్వాత ఏం జరిగింది అనేటువంటిది. మధ్యలో ఒక లెసన్ మిస్ అయిపోయామనుకోండి, అక్కడ ఏం జరుగుతుందో తెలియదు, తర్వాత ఎత్తుక్కునేది కొత్తదిగా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు నా నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరందరూ దాన్ని పూర్తిగా చూడాలని ప్రేమతో కోరుకుంటున్నాను. అప్పుడే మీకు వాక్యం అర్థమవుతుంది, గ్రంథం ఏం చెప్తున్నటువంటి విషయం. యోబు గ్రంథం నుంచి ముప్పై ఒకటి అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం. నా హృదయము రహస్యముగా ప్రేరేపింపబడి వారి తట్టు చూచి నా నోరు ముద్దు పెట్టిన ఎడలను పరముననున్న దేవుని దృష్టికి నేను వేషధారినగుదును. అదియు న్యాయాధిపతుల చేత శిక్షణందగిన నేరమగును. నన్ను ద్వేషించిన వానికి కలిగిన నాశమును బట్టి నేను సంతోషించిన ఎడల, అతనికి కీడు కలుగుట చూచి నేను ఉలసించిన ఎడల, నేను అలాగు చేయలేదు, అతని ప్రాణము నేను శపింపలేదు, పాపము చేయుటకు నా నోటికి నేను చోటీయనే లేదు. ప్రియమైనటువంటి వారలారా, ఇక్కడ యోబు గారి యొక్క జీవితం మనకు తెలుసు. ఆ యొక్క జీవితాన్ని, ఆ యొక్క కథని మనం ఈ సమయంలో ఆలోచించట్లేదు. కానీ ఈ యొక్క వచనాన్ని మనం ఆలోచించేద్దాం. ఏంటంటే, ఒక వ్యక్తి ఒంటరిగా ఉన్నప్పుడు వాని యొక్క హృదయము రహస్యంగా ప్రేరేపింపబడితే, అంటే ఒంటరిగా ఉన్నటువంటి వ్యక్తి యొక్క మనసు చెడుగా ఆలోచన చేస్తే, వారి తట్టు చూసి నా నోరు ముద్దు పెట్టుకున్న ఎడలా, ఇక్కడ ముద్దు అంటే ముద్దుగా తీసుకోబాకండి, ఇతరుల ఎడల మనం ఆలోచన చేసి చెడు వైఖరిని తీసుకోండి.
ఎందుకంటే ముద్దు అని ఉంది కదా, ముద్దు పెట్టుకోవాలంటున్నారు కదా, ముద్దు పెట్టుకుంటేనా అనేది కాదు. ఒక నా యొక్క హృదయము రహస్యంగా ప్రేరేపింపబడి వారి తట్టు చూచి నా నోరు ముద్దు పెట్టుకునే ఎడలను, తరువాత చూడండి, పరముననున్న దేవుని దృష్టికి నేను వేషధారినగుదును. ఒక వ్యక్తి యొక్క మనస్సు, ఒక వ్యక్తి యొక్క హృదయము అతను ఒంటరిగా ఉన్నప్పుడు చెడు ఆలోచన చేస్తే నేను దేవుని దృష్టికి వేషధారిని. ఇది ఆలోచించేద్దాం. ఎందుకంటే దేవుని దృష్టికి నువ్వు వేషధారిగా అగుపడడానికి నువ్వు చెడు ఆలోచన చేస్తున్నావా? అది న్యాయాధిపతుల చేత శిక్షణ దగిన నేరమగును. నేను ఆ రీతిగా ఆలోచన చేస్తే న్యాయాధిపతులు, న్యాయాన్ని తీర్చేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి దృష్టికి నేను నేరము చేసినటువంటి వ్యక్తిని, నన్ను ద్వేషించిన వారికి కలిగిన నాశనమును బట్టి నేను సంతోషించిన యెడల, అతనికి కీడు కలుగుట చూసి నేను ఉలసించిన యెడల, నేను అలాగూ చేయలేదు, అతని ప్రాణం నేను శపింపలేదు, పాపము చేయుటకు నా నోటికి నేను చోటియనే లేదు. ఆలోచన చేశారా? మనల్ని ఒక వ్యక్తి ద్వేషించాడండి, ఒక వ్యక్తి తిట్టాడండి, కోపడ్డాడండి, శ్రమనిచ్చాడు, పాపాన్నిచ్చాడు, మోసాన్నిచ్చాడు, శిక్షణిచ్చాడు, మన ఆస్తులు తీసుకున్నాడు, డబ్బు తీసుకున్నాడు, మనకు వ్యతిరేకంగా కార్యక్రమాన్ని జరిగించాడు, అన్నీ మనకు వ్యతిరేకంగా జరిగించాడు. అతను సాతానికి సంబంధి, సాతానికి సంబంధించినటువంటి వ్యక్తి అతను, దేవునికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు. అతడు మన ఎడల పాపమే చేశాడు, చెడే చేశాడు, మన నాశనం అయిపోవడానికి అతను కారణమయ్యాడు. అతను నాశనమైపోవాలని అతను ద్వేషించి, అతను నాశనం అయిపోవాలని నువ్వు కోరుకొని, అతను పాడైపోవాలని నువ్వు కోరుకొని నీ యొక్క హృదయంలో ఆలోచన చేసావనుకో, నువ్వు దేవుని సంబంధం కాదు అంటున్నాడు. ఒకవేళ ఆ విధంగా నువ్వు ఆలోచన చేయలేదంటే నువ్వు దేవునికి చోటిచ్చావు. నీ ఒంటరితనంలో ఒకవేళ నువ్వేమైనా అలా ఆలోచన చేస్తున్నావా? ఇదిగో వీరందరూ నన్ను నాశనం చేశారు, వీరందరూ నన్ను మోసం చేశారు, వాళ్ళు నాశనం అయిపోవాలని నేను కోరుకున్నాను అనుకుంటున్నావా? నువ్వు సాతాను సంబంధివి. అలా అనుకోకుండా ఏదైతే అది అయింది, దేవుని దృష్టిలో నేను ఏదో చెడు చేశాను, దేవుడు నాకు ఈ రీతిగా ఇచ్చాడు, లేదా దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు కాబట్టి పరీక్షలు నేను గెలవాలని ఓర్చుకొని అతని గురించి నువ్వు ఏ చెడు ఆలోచన చేయకుండా ఉన్నావా? ఇదిగో నువ్వు దేవుని బిడ్డవి. నేను చెప్పట్లేదు, గ్రంథం చెప్తుంది. ప్రేమైనటువంటి వారలారా, మరొక విషయాన్ని మనం ఆలోచించేద్దాం. నాలుగో అధ్యాయం నాలుగో వచనం కీర్తనలోకి వెళ్దాం. కీర్తనలో నాలుగు నాలుగులో, భయము నుండి పాపము చేయకుడి, మీరు పడకల మీద నుండగా మీ హృదయంలో ధ్యానము చేసుకుని ఊరుకునుడి. భయము నుండి పాపము చేయకుడి. భయపడి పాపము చేయడము ఉంది, సంతోషం కోసం పాపం చేయడం ఉంది, ఎతుక్కుంటూ వెళ్ళి పాపం చేయడం ఉంది. పాపము పరిపరి విధాలుగా ఉంది. ఒక వ్యక్తి పాపం చేయడానికి వెళ్తూ వెళ్తూ, దేవుడా నేను వెళ్తున్నాను, నా పని సక్సెస్ అవ్వాలి, తిరుక్కొని రావాలి కోరుకోవచ్చా? వెళ్ళేది పాపానికి, ఆ యొక్క పాపము చక్కగా చేయాలి అని కోరుకొని రావచ్చా?
ఒక వ్యక్తి వ్యభిచారం చేయడానికి వెళ్తున్నాడు. ఆ యొక్క వ్యక్తి, బ్రదర్ మేరా దో మినిట్ దో మినిట్ మే ఆయేగా, ఓకే దో మినిట్ మే ఆయేగా.
पानी पानी आ गया है।
ఒక వ్యక్తి పాపం చేయడానికి వెళ్తూ, వ్యభిచారం చేయడానికి వెళ్తూ, దొంగతనం చేయడానికి వెళ్తూ, మోసం చేయడానికి వెళ్తూ, లేదా హత్య చేయడానికి వెళ్తూ, దేవుడా ఈ పని సక్రమంగా జరగాలి అని ప్రార్థన చేసుకుని వెళ్ళొచ్చా? లేదు, ఒంటరిగా ఉండి పాపము చేయడానికి అతను పురికొల్పబడవచ్చా? అతని మనసులో ఆలోచన చేయొచ్చా? దానికి అంటున్నాడు, నువ్వు భయపడి పాపము చేయకుండా ఉండు. నువ్వు పడక మీద ఉన్నప్పుడు నీ హృదయములలో ధ్యానం చేసుకుని ఊరుకుని ఉండు. పడకల మీద ఎందుకన్నాడు? ఒక వ్యక్తి దాదాపుగా మ్యారేజ్ కానిటువంటి వ్యక్తులైతే దాదాపుగా ఒంటరిగా పడుకునేది పడక మీదే కదా. ఉద్యోగం చేసేటప్పుడు కలిసి ఉంటారు, లేదా బండి మీద వెళ్ళేటప్పుడు ఒంటరిగా ఉండే సందర్భం ఉంది, జంటగా ఉండే సందర్భం ఉంది. కానీ పడక మీద పడుకున్నప్పుడు ఖచ్చితంగా ఒంటరిగా ఉంటాడు. నువ్వు భయపడి నీ ఒంటరితనంలో కూడా, నీ పడక మీద కూడా నువ్వు దేవునిని నీ యొక్క హృదయములో ధ్యానము చేసుకుని ఊరక ఉండు, అంతేకాని చెడు ఆలోచన చేయబాక. నీ ఒంటరితనంలో ఉన్నప్పుడు, నీ పడక మీద ఉన్నప్పుడు, నువ్వు ఒంటరిగా లేదా భయం బైక్ మీద వెళ్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క మాటల యొక్క హృదయంలో ఉంచుకో. దేవుని నువ్వు జ్ఞానం చెయ్యి, దేవుని నువ్వు ధ్యానం చెయ్యి, అంతేగాని పాపానికి చోటు ఇవ్వద్దు అని చెప్తున్నాడు ఇక్కడ కీర్తనకారుడు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనము ఆ రీతిగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. పడుకొని చెడు ఆలోచన చేయకూడదు, ఒంటరిగా ఉండి చెడు ఆలోచన చేయకూడదు. అప్పుడు కూడా మనం పడకల మీద పడుకొని కూడా దేవుని గురించినటువంటి ఆలోచన మాత్రమే మనం చేయాల్సినటువంటి వారమై ఉన్నాం. మరొక వచనాన్ని చదువుకుందాం. ఇదే కీర్తనలో అరవై నాలుగో కీర్తన ఐదవ వచనం చదువుతున్నాను. వారు దురాలోచన దృఢపరచుకుందురు, చాటుగా ఉరులు నొడ్డుటకు యోచించుకొనుచు మనల్ని ఎవరు చూచెదరని చెప్పుకుందురు. వారి దుష్టక్రియలను తెలుసుకున్నటకు ప్రయత్నించుదురు, వెదక వెదకి ఉపాయం సిద్ధపరచుకుందురు. ప్రతి వాని హృదయాంతరంగము అగాధము. చూసారా, మనల్ని ఎవరు చూస్తారులే. మన యొక్క ఆలోచన చెడు ఆలోచన అయితే దాన్ని ఇంకా బలం చేసుకుంటారంట. ఎందుకంటే పాపం చేయడానికి, పాపంలో పడిపోవడానికి, సాతానుకు లోబడి పడి లోబడడానికి చాటుగా ఉరులు నొడ్డుతారంట. ఉపాయాలు వెతికి వెతికి ఉపాయము సిద్ధపరచుకుంటారంట. ఎక్కడ? మనసులో. ఎప్పుడు? ఒంటరిగా ఉన్నప్పుడు. మనుషులతో ఉన్నాం అనుకోండి ఇవేవి రావు, దాదాపుగా రావు. రావచ్చు కాదనం, కాకపోతే ఎక్కువగా రావండి. ఒంటరిగా ఉన్నప్పుడు చెడు ఆలోచనలు వస్తాయి. ఒంటరిగా ఉన్నప్పుడే సాతాను మనల్ని పట్టుకుంటాడు. కాబట్టి అతని హృదయాంతరంగము అగాధము. అయితే దేవుడు బాణముతో వారిని కొట్టును, వారు ఆకస్మికముగా గాయపడదరు, వారు కూలుదురు, వారు కూలుటకు వారి నాలుకే కారణము, వారు చూచిన వారందరూ తల ఊచుదురు. నా ప్రియమైనటువంటి సహోదర సహోదరులారా, ఒకవేళ చెడు ఆలోచన చేసి నీ యొక్క హృదయంలో ఎవరికి తెలియదనుకొని నువ్వు పాపం చేసి పాపం చేసి పరిశుద్ధంగా ఉండాలనుకుంటున్నావా? పాపము చేసి దేవుని బిడ్డగా జీవించాలనుకుంటున్నావా? కుదరనే కుదరదు. దేవుడు బాణంతో కొడతాడు, ఆకస్మికంగా గాయపడతావు, వారు కూలిపోతారు, అది అందరూ చూస్తారు. ఇది జగమెరిగిన సత్యమండి. దేవుడు చెప్పడం ఊరికి చెప్పడు. దేవుడు అంత ఈజీగా ఆయన నోటి నుంచి మాటలు రానివ్వడు. ఇదిగో ఇలాంటి కార్యక్రమాలన్నీ నువ్వు చేస్తే ఖచ్చితంగా నీకు నాశనమే వస్తుంది తప్ప ఏమీ కాదు. నాశనం తప్ప ఇంకేం లేదు. ఎందుకంటే మన యొక్క స్థితి అంత దిగజారిపోతుంది. ఇర్మియా పదిహేడు తొమ్మిది వచనాలు చూస్తే హృదయాల్ని పరిశీలన చేసేటువంటి దేవుడు. ఇక్కడ నువ్వు అనుకున్నావు కదా, నీ హృదయం అంతరంగంలో ఏం జరుగుతుందో ఎవరు చూడాలనుకున్నావు కదా, ఇదిగో దేవుడు చెప్తున్నాడు, నీ హృదయాన్ని పరిశీలన చేసేటువంటి దేవుడు. నీ యొక్క హృదయం ఆయనకు తెలుసు, ఆ యొక్క హృదయాన్ని ఆయన పరిశీలన చేస్తున్నాడు. నీ యొక్క హృదయంలో ఆలోచన ఎవరికి తెలియవనుకున్నామో, మనుషులకు తెలియకపోవచ్చు. హృదయ అంతరంగాలు ఎరిగిన దేవుడు, హృదయాన్ని పరిశోధన చేసినటువంటి దేవుడు, హృదయాన్ని నీకు ఇచ్చినటువంటి దేవుడు ఖచ్చితంగా నీ యొక్క హృదయంలో ఆలోచనలు నీకు తెలుసు. ఎవరికి? నీకు తెలుసు. నీతో పాటు హృదయాన్ని పరిశోధన చేసేటువంటి దేవునికి తెలుసు. నా ప్రియమైనటువంటి వారలారా, ఇదిగో ఈ రీతిగా చెడు ఆలోచనలు, చెడు క్రియలు చేస్తూ నీ చుట్టూ ఉన్నటువంటి సహోదరులు ఎవరైనా ఉన్నారా? సహోదరులు ఉన్నారా? నీ కుటుంబంలో వారు ఉన్నారా? నీ ఇరుగు పొరుగు వారు ఉన్నారా? నీకు దగ్గరగా ఉన్నటువంటి వారు ఎవరైనా ఉన్నారా? అయితే మత్తయి సువార్త పద్దెనిమిది పదహైదు చెప్తుంది, ఒంటరిగా ఉన్న నీ సహోదరుని నువ్వు గద్దించు. అతను ఒంటరిగా ఉండనీయదు, ఎందుకంటే పాపంలో పడిపోతాడు, సాతాను పట్టుకునేస్తాడు. నువ్వు వాటర్ ఒంటరిగా అతను ఉండనీనే ఉండనేయద్దు. ఒక వ్యక్తి ఒంటరిగా ఉన్నాడంటే సాతాను పొంచి ఉంటాడు, ఎవరిని మింగుదునా అని సింహంలాగా. అప్పుడు అతను కూడా పట్టుకుంటాడు. అతని స్నేహితుడైతే అతను పాపంలో పడిపోతే, అతను నాశనం అయిపోతే, లేదా నీ కుటుంబంలో ఒక సహోదరి అయితే, నీ బిడ్డ అయితే, నీ భార్య అయితే, లేదా భార్య యొక్క భర్త అయితే, తల్లి అయితే, తండ్రి అయితే, నీ పక్కింటి వారైతే, నిన్ను ప్రేమించేవారైతే, వారి ఒంటరిగా ఉన్నప్పుడు సహోదరుడా విడిచిపెట్టద్దు. వెళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళు, వాళ్ళతో మాట్లాడు, ఒంటరితనం పోగొట్టి దేవుని యొక్క వాక్యాన్ని వాళ్ళకి చెప్పి వారు దేవునిలోకి రావడానికి నీ వంతు ప్రయత్నం నువ్వు చేయాలి, నా వంతు ప్రయత్నం నేను చేయాలి. అలాంటప్పుడు ఒక వ్యక్తి నాశనం అయిపోకుండా మనం కాపాడేటువంటి దేవుని బిడ్డలు అవుతాము. ఎందుకంటే మనకు వాక్యం తెలుసు, ఒంటరిగా ఉంటే ఏం జరుగుతుందో తెలుసు. కాబట్టి మనం ఆ రీతిగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఇంకొక విషయం నేను చెప్తా. యోహాను సువార్త పదహారు ముప్పై రెండులో చూస్తే ప్రభువారు అప్పగించబడేటువంటి సమయంలో అంటాడు. ఆ ఒక్క వచనం చదువుకుని మనం ముగించుకుందాం. యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై రెండవ వచనం చూడండి. ఇదిగో మీలో ప్రతి వాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోయినను ఒంటరిగా విడిచిపెట్టి గడియ వచ్చుచున్నది, వచ్చేయున్నది. చూసారా, మీరందరూ నన్ను వదిలిపెట్టేసి మీరు వెళ్ళిపోయే సమయం వచ్చింది, నేను ఒంటరినైపోయే సమయం వచ్చింది. అయినా ప్రభు ఒక మాట చెప్తున్నాడు చూసారా, మీరు ఆలోచించండి ఈ యొక్క మాట ఎంత గొప్పగా ఉందో. అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. ప్రియమైనటువంటి సహోదర సహోదరులారా, ఇదిగో నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు సాతానికి నువ్వు లోబడకపోతే, చెడు ఆలోచనలు చేయకపోతే, క్రీస్తు ప్రభువులాగా ఆలోచన చేస్తే, నా దేవుడు నాతో కూడా ఉన్నాడు, నేను పాపం జోలికి వెళ్ళను, నా దేవుడు నాతో కూడా ఉన్నాడు, నేను పరిశుద్ధుడిగా జీవిస్తాను, నా దేవుడు నాతో కూడా ఉన్నాడు, నేను దేవునికి లోబడతాను, నా దేవుడు నాతో కూడా ఉన్నాడు, నా సమయాన్ని దేవుడికి ఇస్తాను, ఎందుకంటే దేవుడు నాతో కూడా ఉన్నాడని నువ్వు నమ్మితే సమస్తము సాధ్యమే. కాబట్టి నా ప్రేమైనటువంటి సహోదర సహోదరులారా, ఎవ్వరూ కూడా ఒంటరిగా ఉండడానికి ప్రయత్నం చేయబాకండి. ఒకవేళ ఆ రీతిగా ఒంటరిగా ఉంటే వారిని ప్రోత్సహించి దేవుడి వైపుకి మళ్లించి పాపంలో పడకుండా పరిశుద్ధులుగా ఉంచడానికి మనంత ప్రయత్నం మనం చేద్దాం. ఈ యొక్క వాక్యం మీరందరూ విని అమలుపరుస్తారని ఎదురు చూస్తూ ఉన్నాను. వందనాలు.